హే గాయ్స్, ఎలా ఉన్నారు? సో రోజు మార్నింగ్ లేచి మీ ఫస్ట్ థాట్ ఏంటి? సో నేను బెస్ట్ కాదు, నేను ఒక పెద్ద లూజర్ అని థింక్ చేస్తున్నారు కదా! అందరూ నాకన్నా బెటర్ అవుతున్నారు, అందరూ వెళ్ళిపోతున్నారు, నేను మాత్రం అక్కడే కూర్చుంటున్నాను అనేసి మీరు థింక్ చేస్తున్నారు కదా! సో నేను కూడా ఎగ్జాక్ట్లీ ఇయర్స్ బ్యాక్ ఇలానే థింక్ చేస్తూ కూర్చునేవాడిని. నేను కంప్లీట్లీ ఫెయిల్యూర్, అందరూ టాలెంటెడ్, నేను మాత్రం యూజ్లెస్ ఫెలో అనేసి థింక్ చేస్తూ కూర్చున్నా. కానీ ఇప్పుడు సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఒక ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేస్తున్నా. And here is the mind blowing part. So గూగుల్లో 70% ఇంజనీర్స్, ఫేస్బుక్లో 65 డెవలపర్స్, మైక్రోసాఫ్ట్లో 88% ఎంప్లాయీస్. అందరూ నేను బెస్ట్ కాదని ఫీల్ అవుతారు. ఇది నిజం. నీకెలా తెలుసు భయ్యా, నీకెలా చెప్తున్నావు అనేసి అనుకుంటే, మనకు ప్రతి దగ్గర కూడా ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి. ఒకసారి వాళ్ళతో మీట్ అవుతాను కాబట్టి వాళ్ళు చెప్పిండేదే మీకు నేను చెప్తున్నా ఈ వీడియోలో, ఎటువంటి ఫేక్ లేకుండా. సో మెయిన్గా క్వశ్చన్ ఏంటంటే, మీరు యాక్చువల్లీ లూజరా, లేక మీ బ్రెయిన్ వచ్చేసి మీకు అబద్ధం చెప్తుందా? సో నెక్స్ట్ 10 మినిట్స్లో కంప్లీట్గా నేను షేర్ చేస్తున్నాను how I went from complete loser to I'm training other people. And exactly the same process మీరు కూడా ఫాలో చేయొచ్చు. సో 2014కి వెళ్ళిపోదాం. సో గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. I'm below average student and కాలేజ్లో ప్లేస్మెంట్ అయితే లేదు. మీకు తెలిసిందే కదా, మా కాలేజ్ వచ్చేసి టైర్ 10 అనమాట. మేబీ టైర్ 10 కూడా కాదు, టైర్ 20కి వెళ్ళిపోయింది అనమాట. అలాంటి కాలేజ్ మంది. సో ఎటువంటి ప్లేస్మెంట్స్ ఇవన్నీ కూడా మన కాలేజెస్లో ఉండవు. సో రూమ్లో కూర్చొని ఒకటే ఆలోచిస్తూ కూర్చునేవాడిని, అరే వీళ్ళు చూస్తే ట్రిపుల్ IT చేస్తున్నారు, ఎన్ఐటీలు చేస్తున్నారు, వాళ్ళు జాబ్లు కొట్టేస్తున్నారు, నాకు ఎటువంటి జాబ్ లేదు, ఒక ప్రాపర్ మెంటర్షిప్ లేదు, ఎవరిని అడగాలో తెలియదు, మా సీనియర్స్ కూడా ఎవరు లేరు, ఏ విధంగా చేయాలి అసలు? ఓకే. సో ఫైనల్గా లింక్డ్ఇన్ కానీ అక్కడిక్కడ చూస్తున్నప్పుడు కొంతమంది జాబ్ పోస్ట్ చేసేవాళ్ళు అనమాట. సో నా ఫ్రెండ్స్ అందరూ జాబ్ పోస్ట్ చేస్తున్నారు అనమాట. నాకు అనిపిస్తుంది నేను ఆల్రెడీ బిహైండ్, నేను వేస్ట్ అనేసి. సో ఫైనల్గా ఒక ఇంటర్వ్యూకి అయితే నేను అటెండ్ అయ్యాను. సో అది బెంగళూరులో ఒక చిన్న స్మాల్ కంపెనీ అనమాట. నేను రెడీ అనేసి అనుకుని వెళ్ళాను అనమాట. నేను ఆల్రెడీ రెడీ, నాకు అన్నీ తెలుసు అనేసి వెళ్ళాను. సో బేసిక్ జాబ్ క్వశ్చన్స్ మాత్రం అడిగారు అనమాట వాళ్ళు. లైక్ హోస్టింగ్ అంటే ఏంటి, క్లోజర్స్ అంటే ఏంటి, మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఎలా ఉంది, తర్వాత నీ ప్రాజెక్ట్ గురించి సింపుల్ బేసిక్ క్వశ్చన్స్ అడిగారు. నేను కంప్లీట్గా ఫ్రీజ్ అయిపోయాను. 30 మినిట్స్ ఇంటర్వ్యూలో 25 మినిట్స్ కంప్లీట్లీ సైలెన్స్. సో ఇంటర్వ్యూకి అయితే క్లియర్గా అర్థమైపోయింది, సో ఈ అబ్బాయికి అయితే క్యాపబుల్ కాదు, ఈ అబ్బాయిని అయితే రిజెక్ట్ చేద్దాం అన్నట్టు. ఓకే. సో ఇంకా ఇంటర్వ్యూ నుంచి బయటకు వెళ్ళిపోయాను. సో ఇమీడియట్గా మా మమ్మీకి కాల్ చేసాను. ప్రతిసారి కూడా మమ్మీకి కాల్ చేసేవాడిని. సో మమ్మీకి కాల్ చేసి, మమ్మీ ఈరోజు ఇంటర్వ్యూ మొత్తం సూపర్గా ఇచ్చేసాను, పక్కా జాబ్ వస్తుంది అన్నట్టు. కంప్లీట్ అబద్ధం. మనం ఇంటర్వ్యూలో మనం ఎలా పెర్ఫామ్ చేస్తామనేది అమ్మకు చెప్పలేం కదా. సో అందుకని అబద్ధం చెప్పాను, వెళ్ళిపోయాను. బట్ ఆ రోజు నైట్ బెడ్ మీద కూర్చొని ఒకటే థాట్ వచ్చింది, అసలు నేను కేపబుల్ కాదు, నేను కంప్లీట్గా ఒక లూజర్ని, ఎంత ట్రై చేస్తున్నా ఏం చేస్తున్నా నాకు జాబ్స్ రావడం లేదు, నాకు ఇంటర్వ్యూ ప్రాసెస్ అర్థం కావడం లేదు, ఆ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేయలేకపోతున్నాను. ఇవే థాట్స్ అనమాట, కంప్లీట్ నెగిటివ్ థాట్స్. అలా అలాగా నెక్స్ట్ 6 మంత్స్ వరకు సేమ్ సైకిల్ అనమాట. సో మార్నింగ్ అనుకునేవాడిని, ఈరోజు ఖచ్చితంగా నేను కాన్సన్ట్రేట్ చేసి చదువుతాను, ఈ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఏవైతున్నాయో ప్రతిదీ నేర్చుకుంటాను, ఖచ్చితంగా ఇంటర్వ్యూ అటెండ్ చేస్తాను అన్నట్టు. ఆఫ్టర్నూన్ నా థాట్ ఎలా ఉండేదంటే, నేను కంప్లీట్ చాలా స్లో, అందరూ నాకన్నా బెటర్ అవుతున్నారు, నేను మాత్రం కంప్లీట్ వేస్ట్ ఫెలోగా ఇక్కడ ఉండిపోతున్నా. సో నైట్ అయ్యేసరికి నేను బెస్ట్ అవ్వలేకపోతున్నా, ఈ కోడింగ్ ఇవన్నీ సెట్ కాదు, ఏదైనా నాన్ టెక్ ఐడి ఏదైనా చూసుకుందాం అనేసి థాట్ వచ్చేది. సో అలానే నేను నాన్ టెక్ కూడా చాలా ట్రై చేశాను, అక్కడ కూడా జాబ్ వచ్చేది కాదనమాట.
సో, IT try చేశాను, అది రాలేదు. నాన్ IT try చేశాను, అది రాలేదు. ఎక్కడ ఏం చేసినా వచ్చేది కాదనమాట. ఇంకా డైలీ డైలీ ఇంకా నెగెటివ్ థాట్స్ అనేవి స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. నాకు ప్రాపర్ కోడింగ్ రాదు. నా నాలెడ్జ్ చాలా చాలా తక్కువ. ఐఐటీ, ఎన్ఐటీ వాళ్ళతో ఎట్లా కాంప్లికేట్ చేయాలి? సో, నేను ఒక పెద్ద లూజర్‌ని. సో, నేను కంప్లీట్‌లీ ఫెయిల్యూర్‌ని. సో, డైలీ పేరెంట్స్ అనేవాళ్ళు కాల్ చేసి అడిగేవాళ్ళనమాట. "అరే! జాబ్ ఏమైంది? అసలు నీకు జాబ్ వస్తుందా రాదా? నువ్వెంత ట్రై చేస్తున్నావు కదా! అసలు నిజంగానే జాబ్ వస్తుందా? లేకపోతే అలానే ఉండిపోతావా?" సో, ఇలా ఉండే టైంకి నేను ప్రాపర్‌గా ఫుడ్ కూడా తీసుకునేవాడిని కాదనమాట. సో, ఫ్రెండ్స్‌తో మాట్లాడడం కంప్లీట్‌లీ ఆపేసా. ఔట్ సైడ్ వెళ్ళడం కంప్లీట్‌లీ ఆపేసా. సో, నేను నా ల్యాప్‌టాప్, నా కోడింగ్ ఏదైతే ఉందో కోడింగ్ చేసుకుంటూ కూర్చోవడం అంతే. బట్ కోడింగ్ ఒక 1 అవర్ చేశాను. ఇంకొక 1 అవర్ ఆటోమేటిక్‌గా నాకు నెగెటివ్ థాట్ వచ్చేది. అవసరం ఇదంతా? నీకు రాదు, నీకు రాదు, నీకు రాదు. అదే కదా మనం చేసేది కూడా. యూట్యూబ్‌లోకి వెళ్తాం. 32 అవర్స్, 48 అవర్స్ ఒక వీడియో ట్యుటోరియల్స్ చూస్తాం. అది చూసిన తర్వాత సేమ్ అదే రెప్లికేట్ చేస్తాం. అది రాదు. సేమ్ ఇంకొక అప్లికేషన్ చేద్దామన్నా కూడా అది రాదు. వాడు చెప్పింది రాక, మనం చేస్తామనుకునేది అది రాక, ఇంకెవరికి చెప్పుకోవాలి అసలు? కంప్లీట్‌గా నెగెటివ్ థాట్స్ అన్నీ ఇవే వచ్చేవన్నమాట. ఒకరోజు యాక్సిడెంట్‌లీ యూట్యూబ్ ఒక వీడియో క్లిక్ చేశా. So, imposter syndrome in tech అనేసి. ఆ వీడియోలో కంప్లీట్‌గా నా లైఫ్‌ని చేంజ్ చేసిందనమాట. గూగుల్ ఇంజినీర్స్ 58% బెస్ట్ కాదని ఫీల్ అవుతారు. ఫేస్‌బుక్ developer 65% కేపబుల్ కాదని ఫీల్ అవుతారు. మైక్రోసాఫ్ట్ ఎంప్లాయీస్ ఆల్మోస్ట్ 92% ఒక లూజర్స్ అని భయపడుతూనే ఉంటారు. ఎవ్రీడే భయపడుతుంటారు. మేబీ ఇది ఎవరైనా మైక్రోసాఫ్ట్ ఎంప్లాయీ చూస్తే వాళ్ళకి తెలిసే ఉంటుంది. బట్ నిజాలైతే వాళ్ళు బయట ఒప్పుకోరనమాట. నేను గ్రేట్, నేను గ్రేట్ అనుకుంటారేమో కానీ రియాలిటీ అయితే ఇంతే. Okay. So, Microsoft employee almost 92% వాళ్ళు భయపడుతూనే ఉంటారు. నా జాబ్ ఏమైపోతుంది? నా ఫ్యూచర్ ఏమైపోతుంది? ఏంటి? ఏంటి అన్నట్టు. ఓకే. సో, మీకు ఇప్పటికీ థాట్స్ రావచ్చు. గూగుల్, ఫేస్‌బుక్, మైక్రోసాఫ్ట్‌లో ఉన్న వాళ్ళకి కూడా నాలాగా అనిపిస్తుందా? ఇది కాదు, కంప్లీట్ రాంగ్ అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేద్దాం. So, next 2 months imposter syndrome గురించి ఎవ్రీథింగ్ రీసెర్చ్ చేశాననమాట. అంటే లైక్ బుక్స్ చదివాను, ఆర్టికల్స్ చదివాను, స్టడీస్ చదివాను. ఒక క్రేజీ థింగ్ అయితే నాకు తెలిసింది. సో, స్మార్ట్ పీపుల్‌కి నేను బెస్ట్ కాదని ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది యావరేజ్ పీపుల్ కన్నా. ఎందుకంటే స్మార్ట్ పీపుల్‌కి తెలుస్తుంది వాళ్ళకి ఏం రాదనేసి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు సంథింగ్ నేర్చుకుంటుంటారు కాబట్టి. ఒకవేళ యావరేజ్ పీపుల్ మనం అడిగామనుకోండి, నీకు ఇది తెలుసారా అంటే, నాకు అన్నీ తెలుసురా భాయ్, నాకు ప్రతీదీ తెలుసు. నువ్వేం కావాలో చెప్పు, నేను ఇచ్చేస్తా అని ఈ విధంగా హయ్యర్ కాన్ఫిడెన్స్‌లో చెప్తారనమాట. అర్థమవుతుందా? సో, ఒక యావరేజ్ పర్సన్‌కి ఒక స్మార్ట్ పర్సన్స్‌కి ఉన్న తేడా ఇది. సో, ఎందుకంటే నా మైండ్ ఎప్పుడు కూడా నేను మాటలు నమ్మననమాట. ఖచ్చితంగా దానికి ఎక్స్‌పెరిమెంట్ చేయాలి. అది వర్క్ అవుతుందా? వర్క్ అవుతుందా? తెలుసుకోవాలి. అప్పుడే నా మైండ్ అయితే వర్క్ అవుతుంది. యెస్. సో, దీనికి కూడా నేను ఒక ఎక్స్‌పెరిమెంట్ లాగా అప్రోచ్ చేశాననమాట. ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశా. సో, డైలీ మొత్తం ట్రాక్ చేసేవాడిననమాట. నేను ఏం చేస్తున్నాను? ఎలా ఉన్నాను? ఏం థాట్స్ వస్తున్నాయి? ఏంటన్నట్టు. ఎంత కోడ్ రాశాను? ఎన్ని బగ్స్ ఫిక్స్ చేశాను? ఏం నేర్చుకున్నాను? నిన్నేం నేర్చుకున్నాను? ప్రెజెంట్ ఏం నేర్చుకున్నా? ఫ్యూచర్ ఏం నేర్చుకోబోతున్నాను? ఇవన్నీ కూడా నేను ఒక జర్నల్ అయితే క్రియేట్ చేసుకుంటూ వచ్చాను.
ఓకే. దీనంతా తర్వాత నన్ను ఎవరు అప్రిషియేట్ చేశారు? ఏయ్ శివ, ఇది బాగా చేసావు, ఇది బాగా చేయలేదు. ఎవరు చేశారు అసలు? ఆ ఫీడ్బ్యాక్ ఎవరు ఇచ్చారు? ఇవన్నీ కూడా నేను జర్నల్ రాసుకుంటూ వచ్చాను. ఆ 2 మంత్స్ తర్వాత నా లాగ్ చూసాను. కంప్లీట్లీ షాక్ అయ్యాను అనమాట. నేను చాలా అచీవ్ చేశాను. నిజం చెప్పాలంటే నేను చాలా అచీవ్ చేశాను. కానీ అప్పుడు ఫీల్ చేయలేదన్నమాట. సో మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటా కదా. సో నాకేం రాదు అనడం కన్నా నేను ఎన్ని నేర్చుకున్నాను అనేసి మైండ్ అయితే నాకు స్టార్ట్ అయింది అనమాట. థాట్స్ అయితే స్టార్ట్ అయింది. జావాస్క్రిప్ట్లో 60% కంఫర్టబుల్గా ఉన్నాను, రియాక్ట్లో 40% కంఫర్టబుల్, నోడ్ జేఎస్లో 30%, డేటాబేసెస్లో 70% అనమాట. ఈ స్కిల్కి సెపరేట్ ప్లాన్ అయితే చేస్తాం. క్లియర్ గోల్స్ రాసి పెట్టుకున్నాం, ప్రోగ్రెస్ అనేది ట్రాక్ చేశాను. సో ఇప్పటి నుంచి నేను ఏమనుకున్నానంటే నాకేం రాదు అనడం అనేది కంప్లీట్గా స్టాప్ చేశాను అనమాట. నేను ఏం నేర్చుకున్నాను, ముందు ఏం ప్రీవియస్గా ఏమున్నాను, ప్రజెంట్ ఏమున్నాను, ఫ్యూచర్లో ఏం చేయబోతున్నాను, దీని గురించి తప్పించి నాకు రాదు, నేను క్యాపబుల్ కాదనేసి థాట్స్ అవన్నీ కూడా తీసి అవతల పడేస్తాను అనమాట. ఒక 6 మంత్స్ తర్వాత సో నాకు జాబ్ వచ్చింది. సో జాబ్ వచ్చింది. ఒక 3 ఇయర్స్ తర్వాత ఒక సీనియర్ developer తో మాట్లాడాను. సో నేను యాక్చువల్లీ గుడ్ ఆ బ్రో, నేను అసలు నాకు నిజంగా అంటే కోడింగ్ ప్రాపర్గా నేను చేస్తున్నాను లేదనేసి మా టీమ్ లీడర్ని అడిగాను అనమాట. శివ నువ్వు గుడ్ ఉన్నావు, బట్ కాన్ఫిడెన్స్ అయితే నీకు అంతగా లేదనిపిస్తుంది, కొంచెం దాని మీద వర్క్ చేయి. నేను ఆయనని ఇంకో క్వశ్చన్ అడిగాను అనమాట. నేను ఒక లూజర్లాగా కనిపిస్తుంది నాకు, నేను ఒక బెస్ట్ కాదని అనిపిస్తుంది, ఎందుకంటే డైలీ నేను కోడ్ రాస్తున్నంత కూడా గూగుల్లో చూసి రాస్తున్నాను, దాని బిహైండ్ ఏం వర్క్ అవుతుంది అనేసి నాకు కంప్లీట్గా నిల్, నాకేమి రాదు, సో కోడింగ్ అనేది నాకు సెట్ కాదు కదా అనేసి తను అడిగాను అనమాట. సో తనైతే నవ్వాడు. సో నవ్వేసి, అరే శివ ఇదంతా కూడా నార్మల్ ఫీలింగ్ రా, నేను 15 ఇయర్స్ నుంచి కోడింగ్ చేస్తున్నా, ఇప్పుడు కూడా సమ్టైమ్స్ అలానే అనిపిస్తుంది, నేను ఒక పెద్ద లూజర్ని, నాకు రాదేమో అనేసి. అలా అస్సలు ఉండదురా, ఏదైనా కూడా కోడింగ్ అనేది ఎవ్రీ వీక్ ఎవ్రీ మంత్ కొత్తవి చేంజ్ అవుతూనే ఉంటాయి, మనం దాన్ని అడాప్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తాము కానీ ఇక్కడ ఎవరు బెస్ట్ ఎవరు తక్కువ అనేది ఏమి ఉండదు అనేసి తను చెప్పాడు అనమాట. ఆ కన్వర్షన్ ఎవ్రీథింగ్ చేంజ్ చేసింది. నేను వేస్ట్ కాదు, జస్ట్ హ్యూమన్. ఎందుకంటే మనిషి అనేవాడే తప్పులు చేస్తాడు, ఆ తప్పులు ఏం చేస్తాడో మనం తెలుసుకొని మనం ముందుకెళ్ళిన వాడే మంచి గొప్పవాడు అవుతాడు, యాజ్ వెల్ యాజ్ ఒక మంచి సాఫ్ట్వేర్ సీనియర్ అవుతాడు. సో కంప్లీట్గా మైండ్ సెట్ అయితే చేంజ్ అయింది. వరల్డ్ థింకింగ్ ఎలా ఉండేదంటే నేను బెస్ట్ అవ్వాలి, మిస్టేక్స్ అసలు చేయకూడదు, అందరికన్నా నేను బెటర్ అవ్వాలి, I'm the best, I'm the best అనుకునేవాడిని. న్యూ థింకింగ్ ఎలా స్టార్ట్ చేస్తానంటే ఎస్టర్డే కన్నా బెటర్ అవ్వాలి, మిస్టేక్స్ నుంచి ప్రాపర్గా నేర్చుకోవాలి. నేను ఎన్ని మిస్టేక్ చేస్తే నేను అంతకు కొత్తగా నేర్చుకుంటున్నాను, అందరి నుంచి ఏదైనా సంథింగ్ నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మైక్రోసాఫ్ట్లో వెళ్ళారనుకోండి, వాళ్ళు అప్రిషియేషన్ చేయాలన్నమాట, వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ ఇంటర్వ్యూ ప్రాసెస్ ఏం జరిగింది అన్నట్టు. గూగుల్లోకి వెళ్ళారనుకోండి, వాళ్ళు ఏ విధంగా గూగుల్ క్రాక్ చేశారు, వాళ్ళ ప్రాసెస్ ఏంటి, వాళ్ళ వర్క్ ఏంటి, అది మనం తెలుసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. వాళ్ళ నుంచి సంథింగ్ ఏదైనా నేర్చుకోవాలన్నమాట. ఓకే, ఇన్ కేస్ ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉన్నారనుకోండి, మనం హెల్ప్ చేయడం అనమాట, కోడ్ రివ్యూస్కైనా దేనైనా కూడా. సో కోడ్ రివ్యూస్లో ఎక్కువ పార్టిసిపేట్ చేసేవాడిని. సో ఎవరైనా జూనియర్ డెవలపర్స్ ఉండేవాళ్ళు కదా, వాళ్ళకి నేను హెల్ప్ చేసేవాడిని అనమాట. సో అలాగలాగా ప్రజెంట్ 2025లో సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తాను.
సో ఇప్పుడు కూడా సమ్‌టైమ్స్ నేను బెస్ట్ కాదేమో అని అనిపిస్తుంది. కానీ ఇప్పుడు తెలుసు, ఈ ఫీలింగ్ బగ్ కాదు, ఫ్యూచర్ అనేసి. గ్రోత్ అవుతున్నా అని ఒక సైన్ అనమాట. ఇప్పుడు నీకు ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, that is the one of the best thing guys. నేను చెప్తున్నాను కదా! ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే నేను you are the best. నువ్వు గ్రో అవుతున్నావు అనేసి అర్థం. నీకు ప్రాబ్లమ్స్ రాలేదు, నువ్వు ప్రాపర్‌గా నువ్వు కరెక్ట్‌గా 9 అవర్స్, 8 అవర్స్ వర్క్ చేసుకుంటున్నావు, ఇంటికి వస్తున్నావు, తింటున్నావు, మరి 8 అవర్స్ నిద్రపోతున్నావు. ఈ లైఫ్ నీకుందంటే నువ్వు గ్రో అవ్వట్లేదు. సో ఇప్పుడు నా టీంలో కూడా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. మా జూనియర్స్ అయినా, మిడ్ లెవెల్ సీనియర్స్ డెవలపర్స్ ఉంటారు కదా! వాళ్ళు కూడా ఇదే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారనమాట. వీక్ టైం ఎప్పుడైనా కుదిరిన ప్రతిసారి కూడా నేను మాట్లాడుతూ ఉంటాను అనమాట. సో నార్మల్‌గా టాక్ చేయడం నేర్పిస్తాం. సో లాస్ట్ మంత్ ఒక జూనియర్ developer కూడా వచ్చాడు. సార్, నేను క్యాపబుల్ కాదని అనిపిస్తుంది. అసలు ఈ కోడింగ్ ఏంటో నాకు ఒక్క ముక్క అర్థం కావడం లేదు. నేను ఏదో నాన్ IT job చేసుకుంటాను అన్నట్టు. సో కంప్లీట్‌గా నా స్టోరీ మొత్తం చెప్పాడేసా వాడికి. నేనేం చేశాను, నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, నేను ఎలాంటి హెల్ప్ తీసుకున్నాను, ఎలాంటి సపోర్ట్ తీసుకొని ఇలా ఇంతవరకు వచ్చాననేసి. సేమ్ ఫ్రేమ్‌వర్క్ ఇచ్చాననమాట. సపోర్ట్ చేశాం. ఇప్పుడు మా టీం అనేది మొత్తం వాడైతే ప్రెజెంట్ అయితే మంచిగా జాబ్ చేసుకుంటున్నాడు. మంచిగా వాడు సెటిల్ అయ్యాడు. సో మీకు నేను బెస్ట్ కాదు అని అనిపిస్తే ప్రాబబ్లీ మీరు యాక్చువల్లీ గుడ్ ఉన్నారు. నాకు అన్నీ తెలుసు, నేను ప్రాపర్‌గా ఉన్నాను, నేను పర్ఫెక్ట్ సూపర్బ్ అని ఎప్పుడైతే మీరు అనుకుంటున్నారో వాళ్ళంతా కూడా యావరేజ్ యూజ్‌లెస్ ఫెలోస్ అని అర్థం. Based on my research. So ఈ వీడియో చూసిన తర్వాత చాలామందికి రిలేటబుల్ అయ్యి ఉంటుంది నా స్టోరీ మాత్రం. ఖచ్చితంగా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. మీరు ఎట్లాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేశారు, మీరు దాన్ని ఎట్లా ఓవర్‌కమ్ చేశారు, ప్రాపర్‌గా చెప్పండి కామెంట్ బాక్స్‌లో. ఖచ్చితంగా మనం అంతా కలిసి గ్రో అవుదాం, ముందుకెళ్దాం. సో టుమారో నుంచి మీరేం చేయాలి? సరే అన్న ఇవన్నీ చెప్పావు అంతా బాగుంది. మేము ఏం చేయాలి? టుమారో నుంచి ఏం చేయాలి? డైలీ విన్స్ రాసుకోండి. మీ స్కిల్స్ అనేది స్పెసిఫిక్‌గా చూడండి. ప్రోగ్రెసివ్ ఎవిడెన్స్ అనేది కలెక్ట్ చేయండి. మెంటర్‌ని ఫైండ్ అవుట్ చేయండి. సో ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళు కాదనమాట. ప్రాపర్‌గా ఇండస్ట్రీలో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళని ఫైండ్ అవుట్ చేయండి. సో మీరైతే లూజర్ అయితే కాదు. ఖచ్చితంగా మీరు అందరికన్నా the best. So కమెంట్‌లో షేర్ చేయండి మీ experience. Let's normalize the talk. So tomorrow confidence building framework గురించి మనం మాట్లాడుకుందాం. See you next video. Thank you. Bye. Jai Hind.